Hi friends, welcome to my channel. ఈరోజు మేము ఓమాకుతో పచ్చడి చేసుకుంటున్నామండి. ఇది ఎలా చేసుకుంటున్నామో చూపిస్తానండి. కానీ ఈ ముందుగా ఈ వీడియోని ఇదివరకు చూడని వాళ్ళైతే, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఓమాకు చెట్టు మా ఇంట్లోనే ఉన్నదండి. ఇలా ఈ ఓమాకులను తెంపుకొని నేనైతే శుభ్రంగా కడుక్కొని దీన్ని చట్నీ చేసుకున్నానండి. మీకు కూడా ఉంటే అవైలబుల్గా దగ్గరలో ఉంటే మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. అది ఎలా వచ్చిందో మాకు ఒకసారి చెప్పండి. నేను ఇలా ఓమాకులను తెంపుకొని శుభ్రంగా కడిగి పెట్టుకొని నేను నూనెలో వేయించుకున్నానండి. ఇలా మనకి ఎన్ని కావాల్సితే అన్నీ తెంపుకోవచ్చండి. మాకైతే ఆకులు వర్షానికి పెద్ద పెద్దగా వచ్చినాయి. ఇలా దేనికి కావాల్సినవి ఏంటంటే దానికి సరిపోను పచ్చిమిరపకాయలు. నేను ఇదివరకు ఎండిన మిరపకాయలతో చేసుకున్నా కానీ ఇప్పుడు పచ్చిమిరపకాయలతో చేసి చూపిస్తున్నానండి, చేసుకుంటున్నాను. దీనికి ఓమాకులు తీసుకొని కడుక్కొని పెట్టుకున్నా. అలాగే దీనికి ఎల్లిపాయలు, కొత్తిమీరలు, జీలకర్ర, చింతపండు అయితే చింతపండు, నిమ్మకాయ అయితే నిమ్మకాయ, మన ఇష్టం, మనం ఏది ఇష్టం ఉంటే అది తీసుకోవచ్చండి. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి మనము నూనెలో వేయించుకోవాలండి. మనకు ఉప్పును కూడా సరి అయినంత, మనకు తగినంత ఉప్పును కూడా మనము తీసుకోవాలి. చింతపండు నచ్చకపోతే నిమ్మకాయ కూడా తీసుకోవచ్చు. ఈ ఓమాకు మాత్రం మంచిగా పనిచేస్తుందండి, పిల్లలకైనా పెద్దలకైనా. ఇది జీర్ణం అవడానికైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇది తింటే ఒక రకమైన స్మెల్ చాలా బాగుంటుందండి. ఇది చూడడానికే మంచిగా ఉంటుంది వాసన. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేయించుకోవాలండి. పచ్చిమిర్చిని వేయించుకొని మంచిగా పచ్చిమిరపకాయలు తెల్లగా అయ్యేంత వరకు వాటిని నూనెలో గోలించుకోవాలి. ఎందుకంటే అవి కొంచెం కారం ఎక్కువగా ఉంటే గోలితే కొంచెం కారం అనేది తక్కువ అవుతుంది. ఇలా పట్ట పట్ట వేగినాయండి మీ అమ్మ మిరపకాయలు అయితే. వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇదే నూనెలో మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ ఓమాకులు ఉన్నాయి కదా, ఈ ఓమాకులను కూడా ఇంట్లో వేసుకొని మంచిగా నూనెలో ఉడికించుకోవాలండి. ఇది తొందరగానే ఉడికిపోతుంది. ఇలా ఉడికిన ఈ ఓమాకులో మనం ముందుగా పొట్టు తీసుకు పెట్టుకున్నటువంటి ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీరలు ఇవన్నీ కూడా ఇంట్లోనే వేసుకొని మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఓమాకులు వేగిపోయినాయి, మంచిగా ఉడికినాయి నూనెలో. ఈ నూనెలో ఉడికిన దాంట్లోనే ఇలా మనం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి కూడా వేసుకోవాలండి. ఇలా ముందుగా ఎల్లిపాయలు, అలాగే ఉప్పు, జీలకర్ర, కొత్తిమీరలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఓమాకు ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ నూనెలో మంచిగా ఉడికిన తర్వాతనే తీసుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చి ఉంటుంది. ఇలా ఎల్లిపాయలు, జీలకర్ర, నేను కొత్తిమీరలు తీసుకోలేదు, కొత్తిమీరల పొడి తీసుకున్నా. మీరు కొత్తిమీరలు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర ఆకుంటే కూడా వేసుకోవచ్చు. దీనికి సరిపోను ఉప్పును కూడా వేసుకోవాలి. మనం కొంచెం రుచి మనకు కొంచెం పడుతుంది అనుకుంటే మనము దాన్ని మిక్సీ పట్టినాక కూడా మనము చూసి వేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత వేసుకొని ఈ చింతపండును కానీ నిమ్మకాయను కానీ, నిమ్మకాయ అయితేనే వెంబడే పట్టేటప్పుడు పోసుకోవాలి, చింతపండు అయితే కడుక్కొని పెట్టుకోవాలి. కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. ఇలా పసుపును వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీలో కానీ రోట్లోనో కానీ వేసి నూరుకోవచ్చు. నేను ఎక్కువగా రోట్లో నూరుతా కానీ వర్షం పడింది, అందుకే మేము ఇంట్లో ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఇలా అన్నీ ఒక దానిలోకి తీసుకొని మనము మిక్సీ పట్టుకోవడమేనండి. మిక్సీ పట్టుకునేటప్పుడు నేను మాత్రం చింతపండు చూపించా, కానీ మా ఇంట్లో వద్దన్నాక మేము నిమ్మరసాన్నే పిండినండి. ఇలా మనం మిర్చి ఇవన్నీ మనం గోలిచ్చిన దాంట్లో మిక్సీలో వేసుకొని మనం ఒక నిమ్మకాయని తీసుకొని ఇలా పిండుకొని మిక్సీ పట్టుకుంటే చాలా గ్రీన్ కలర్లో మనం హోటల్లో ఎట్లయితే మన గ్రీన్ చట్నీ కనబడుతుందో అలా ఎంత చూడ్డానికైతే చాలా మంచిగా కనబడింది. ఇలా గ్రీన్గా ఈ గ్రీన్ చట్నీని మనం పోపు వేసుకుంటే సరిపోద్దండి. అదే మూకుట్లో కొంచెం అదే నూనెలో మనం ఇంకొంచెం నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు మనకు కొన్ని పోపులోకి నేను శనగపప్పు మాత్రం వేసుకున్నా, శనగపప్పు మినపప్పును కూడా వేసుకోవచ్చు అండి. జీలకర్ర ఆవాలు మంచిగా చిటపటలాడిన తర్వాత మనం ఇలా శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పును కూడా నూనెలో మంచిగా గోలనివ్వాలి. గోలిన తర్వాత మనం కొంచెము కరివేపాకును కూడా మనం ముందుగా తీసుకొని కడుక్కొని పెట్టుకుంటాం కదా, ఈ కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే మంచి వాసన ఉంటుంది, మంచిది కూడా కదా అండి. ప్రతి దాంట్లో మనం కరివేపాకు వాడుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇలా పప్పులు గోలిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని నేను కొత్తిమీరల పొడి ఏది తీసుకోలేదు అప్పుడు, అందుకే నేను ఇప్పుడు పోపులో కొంచెం కొత్తిమీరల పొడిని కూడా వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా పప్పు గోలింది. పప్పు గోలిన తర్వాత మనము కలిమాకును వేసుకోవాలండి. ఇలా కలిమాకును వేసుకొని వెంపడే మనం కొత్తిమీర పొడిని కొంచెం పసుపును కూడా వేసుకొని దింపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నటువంటి చట్నీలోకి ఈ ఆయిల్ను వేసేసుకోవడం అంతే. మనకు గ్రీన్ చట్నీ చాలా టేస్ట్గా మంచిగా సువాసన వస్తుందండి. ఈ గ్రీన్ చట్నీ omaku chutney మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.